Welcome to A V news. Jangaon జిల్లా స్టేషన్ ఘనపూర్ రెవెన్యూ డివిజనల్ అధికారి డిఎస్ వెంకన్న ఘనాపూర్ మండల పరిధిలోని మీదికొండ గ్రామంలో ప్రజాపాలన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గ్రామ సభకు హాజరయ్యారు. గ్రామ సభలో రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, అర్హుల జాబితాను సభా సమక్షంలో చదివి వినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎవరైనా అర్హులుగా ఉండి ఇట్టి జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళన చెందకుండా తక్షణమే ఒక దరఖాస్తును సభా సమక్షంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ నందు సమర్పిస్తే వాటి పరిష్కారానికి తగు చర్యలు చేపడతామన్నారు. ఇటీ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వర్లు మరియు మండల గిర్దావర్ శ్రీకాంత్, గ్రామ సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బి సాయమ్మ, పొన్నం రజిత, కూరపాటి మల్లికాంబ, కాగితాల యాదమ్మ, మారబోయిన అంజమ్మ, గాడుదుల రాధిక, వడ్లకొండ దీప, మారపాక నవీన్, పెద్దోళ్ళ అంజలి, చాతరబోయిన రజిత, పొన్నం కవిత, శాగ కవిత, సింగరబోయిన లక్ష్మి, వడ్లకొండ కవిత, ఎల్ స్వప్న, ఉదయ ఉదయ్, శాగ ముత్తమ్మ, చిలువేరు రజిత, శివరాత్రి శ్రీకాంత్, జోగు యాదగిరి, చిదురాల లక్ష్మి, కాగితాల రవీందర్, యాసారపు రేణుక, పొన్నం యాకలక్ష్మి, పొన్నం అనసూర్య, వనం అనసూర్య, చాతరబోయిన సుమలత, శాగ వెంకటలక్ష్మి, తాళ్లపల్లి రమాతార, వేముల రాజమౌళి, కేశరాజు వనజ, ఈరెల్లి శ్రీలత, ఎలకంటి జ్యోతి, వేముల వజ్రమ్మ, తాటి వెంకటమ్మ, గుండె బుచ్చమ్మ, గార్లపాటి మంజుల, జోగు జ్యోతి, గుండె విజయ, పొన్నం లలిత, రావుల రమ, ఈరెల్లి సునీత, కాగితాల సరోజన, వేముల శిరీష, ఎలకంటి శ్రీను, పులిగిల్ల రజిత, ఎదునూరి సిరివెన్నెల, కత్తి శారద, నారబోయిన బుచ్చమ్మ, చాతరబోయిన కవిత, చిలువేరు కరుణశ్రీ, చిలువేరు మౌనిక, పొన్నం సుశీల.
ఫోన్ వచ్చి పోయింది వీడియో, మళ్ళీ వేరే వీడియో ఏం కాదు.
మూడు వందల ఇరవై రెండు మంది వీళ్ళు టై అంటే పెంకుటిల్లు కానీ, ఇల్లు లే స్లాబ్ లేకుండా ఉన్న వాళ్ళు కానీ. ఇంకోటి ఇంకో లిస్ట్. లక్ష్మి, అంగడి రాజు, పొన్నం వరలక్ష్మి, మారబోయిన రాజు, చాతరబోయిన లక్ష్మి, వంగాల అశోక్, కేశరాజు యాదమ్మ, వడ్లకొండ జయలక్ష్మి, చిలువేరు కాంతమ్మ, బొల్లు లత, ఎలకంటి రవి, కాసాని ఈరమ్మ, భీమగోని నరసమ్మ, కేశరాజు భాస్కర్, చిలువేరు అనుష, సాతు భద్రమ్మ, కాసాని యాదగిరి, కాళీ రేనా, జోగు సంపూర్ణ, కొత్తూరి సురేష్, పొదల గట్టయ్య, జోగు లక్ష్మి, వంగాల స్వామి, నారబోయిన రత్నాకర్, శివరాత్రి రమ, కాగితాల వెంకటయ్య, కాగితాల కుమార్, పొదల రంజిత్ కుమార్, మడిపల్లి దేవేందర్, జోగు లచ్చమ్మ, వేముల రమేష్, జోగు లావణ్య, బైరపాక ఎల్లమ్మ, చెవుల సమ్మక్క, గౌని పద్మ, ఎలకంటి ఐలమ్మ, కాసాని స్వప్న స్వరూప, కాసాని స్వరూప, ఇరేలి సంతోష్, శివరాత్రి యాదమ్మ, తాళ్లపల్లి ఉమా, శివరాత్రి స్వప్న, శివరాత్రి రాధిక, జోగు రజిత, జోగు విజయ, శివరాత్రి ప్రవళిక, మాచర్ల పవనామూర్తి, శాగ రమేష్, గౌని రాజు, చిదురాల మల్లేష్, కేశరాజు యాగలక్ష్మి, ఉట్కూరు భాగ్యలక్ష్మి, బోయిని వెంకటమ్మ, బత్తిని వెంకటమ్మ, పొన్నం మనమ్మ, శివరాత్రి మమత, చెరుకు పల్లవి, ఒరుసు కరుణాకర్, జోగు కొమ్రమ్మ, కూరపాటి అనసూయ, పులిగిల్ల గౌరమ్మ, పొన్నం లక్ష్మి, చెరుకు యాదమ్మ, గాదరి విజయ, గౌని భీమయ్య, కాగితాల గీత, మాచర్ల కిరణ్ కుమార్, పొన్నం లక్ష్మి, ఒరుసు సరిత, మూల రాజమ్మ. ఇప్పటివరకు చదివిన లిస్టు ఇందిరమ్మ ఇండ్లు అంటే పెంకుటిల్లు కానీ రేకుల షెడ్స్ కానీ ఉన్నటువంటి వాళ్ళ వివరాలు చదవడం జరుగుతుంది. గౌరవనీయులు ఆర్డీఓ గారిని మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మీదికొండ గ్రామంలో నాలుగు స్కీమ్ల గురించి గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాము. గ్రామ సభకు వచ్చిన మన తహసీల్దార్ వెంకటేశ్వర్లకి, పంచాయత్ సెక్రటరీకి, ఏఈఓ గారికి, మా ఆర్ఐకి, వచ్చిన గ్రామస్తులకు, లబ్ధిదారులకు అందరికీ గుడ్ మార్నింగ్ అమ్మా. ఇప్పుడు మా దగ్గర ఉన్న లిస్టులు మొత్తం చదివి వినిపించడం జరిగింది మీకు. ఎవరైనా ఈ లిస్టులో పేరు రాని వాళ్ళు ఉంటే హెల్ప్ డెస్క్ పెట్టాము అక్కడ. మనం అప్లికేషన్ ఇస్తే మళ్ళీ ఎంక్వైరీ చేసి మళ్ళీ వాళ్ళకు కూడా.